వస్తుంది. బ్లాక్ అమ్మ అనాలి, అందగత్త అనాలి, సూపర్ మ్యాన్.
పెట్టు, అలా పెట్టు బిస్కెట్. మమ్మీ ఆడి చూడు మమ్మీ, మొత్తం పోయి మాడిపోయింది.
ఇంకండి రైస్ అయితే కొన్నింటికి వేసేస్తాను నేను రైస్. ఇంకా క్యాన్లకి వేయాలి. ఈ మూడు క్యాన్లు కూడా వేసేసి బేషన్ వచ్చా కింద ఉంది ఒకటి, అది వెళ్ళి తీసుకురావాలి మళ్ళీ. ఇదేమో అప్పటికే ఎండిపోతానే ఉన్నాయి. హనమ్మ అనమ్మ పిలిచినా రావట్లేదు. హనీ ఆ గదిలో నిద్రపోతుంది మళ్ళీ. హనీ పప్ప, హనీ పప్పులో వస్తుంది ఇప్పుడు చూడండి. పప్పులు అన్నాగా అదిగో అనమ్మ పిచ్చి పిల్ల. అనమ్మ పప్పు అంటే ఊరికొచ్చిద్ది ఉంది మరి పిచ్చి పిల్ల. సరే కూర్చో, అక్కడ కూర్చో మా, కూర్చో పిచ్చి పిల్లమ్మ.
దయట్రా. ఏ నైన్ తారీఖు వెళ్ళింది ఏ మమ్మీ?
అయ్యో దమ్మా
వీళ్ళు ఇటు వచ్చారు, తింటారులే వాళ్ళు.
దా వస్తుంటే పిల్లని చూసుకోవట్లేదు మరి.
నువ్వు పిల్లని పట్టించుకోవాలా?
అదే పిల్లని పట్టించుకోకుండా ఆ పిల్ల అటు నుంచి వస్తుందని అంటుందని పిల్ల ఫీల్ అయింది. దా మెల్లి తిను, అక్కడ తిను.
వీళ్ళు చూడు ఆడ వెయిటింగ్ మమ్మీ,
వస్తున్నా వస్తున్నా.
చూడు అసలు.
అమ్మో కూర్చున్న విధానం చూడు ఎలా కూర్చున్నారు అసలు.
అదే వెయిటింగ్ అందరు నీకోసం.
దమ్మా నువ్వు ఇట్రా ఇట్రా అక్కడికి వెళ్తాను.
వెళ్తా, నా దగ్గర మొగ్గు ఉందిలే.
దమ్మత ఉంది
అమ్మ ఈడు వచ్చాడు కానీ ఆడికి వెళ్తా, పెట్టి అయితే పైకి వెళ్తా. వీళ్ళిద్దరికి ఆడ పెట్టింది, ఇప్పుడు పైకి వెళ్దాం. అయిపోయిందమ్మా, అలా పెట్టేసా.
తీసేసామా ఇది
వాళ్ళు ముగ్గురు తింటున్నారు ఆడ.
బుడిదానికి కూడా నొస్తున్నారు.
వేద్దాం. హే మీకు అటు పెడతా పండి, అటు పండి, అటు పెడతా మీకు. అమ్మా ఎలా పెట్టు మమ్మీ. ఏందిరా ఏం చూస్తున్నావు?
పద వాళ్ళ పదండి, మీకు అందరికి అక్కడ పెడతాను పదండి.
రే పండి, మీరు అట్లా మీరు అంతా అటు పడి అటు పెడతా మీకు. ఇప్పుడు అన్ ఆయ్
దమ్మ బుడ్డి చూడు, ఏ
ఇల్లు ఇల్లు అసలు అరుచుకుంటా. అమ్మా ఇది రెండు ఇస్రాకులు అని చెప్పా మమ్మీ నేను.
నువ్వు ఇదిగో సన్ని, నా చేతిలోనే ఉంది.
తీసావా ఇంకోటి? వెళ్ళు.
మళ్ళీ ఇదెవరు? ఏయ్ ఆగు, వస్తున్నా, నా వస్తున్నా. రారా వచ్చి తిను. ఏ దయట్రా.
సర్లే, నువ్వు రావు, ఏం లేదు.
ఇది వాళ్ళ కుక్క, ఆడ నుంచి అయితే రాదు, అరిచ అరవటం వరకే.
వెళ్తే
మా ఏరియాకి వచ్చి ఎందుకు పెడుతుంది? సరే సరే ఆగు. ఇంకెవరు రాలేదు. వచ్చావారా? వచ్చావా? అమ్మో వాళ్ళు వస్తున్నారు మమ్మీ. అదిగో
అందరు ఇక్కడికి వచ్చారా? అంతా
మమ్మీ ఆడి చూడు మమ్మీ, మొత్తం పోయి మాడిపోయింది.
మొత్తం బాగా పనిచేస్తుంది.
మాడిపోయింది కదా. దా వచ్చి తిను, ఎందుకు కానీ లేట్ ఇంకా. దా నిన్నేమనలేదు లేదా?
దమ్మా ఏం బుడ్డి,
ఏంది అది ఆడ ఆడ నుంచి ఆలోచించి రావట్లే అసలు, ఇందాక నుంచి చూస్తున్నా.
ఈ బ్యాచ్లో నేను కలవను అంటాను అది.
సరే ఆడికెళ్ళి పెడదాంపా. మమ్మీ ఇది కూడా వచ్చింది మమ్మీ.
తల్లి కూతుర్లు వీళ్ళే, తల్లి కూతుర్లు. దీనికి టాబ్లెట్ వేసారన్నారు, మరి వేరు వస్తుందిలే, కొంచెం సెట్ అయిపోయిందిగా.
అవును, ఇదివరకు ఈ రోడ్లో బాగా వెళ్ళేవాళ్ళం. ఈ రోడ్లో పిల్లల్ని అటు సైడ్ పెట్టాం. ముందు అలా పెడితేనే వాళ్ళు మాట వినేది.
మరి పిల్లలు తిననివ్వట్లేదు కదా వీళ్ళు, నిన్ను కూడా తిన్నవ్వల.
ఇప్పుడు తింటారులే పిల్లలు, కంగారు ఎందుకు.
కింద పెట్టకూడదు, ఈ నేలంతా నీట్గా ఉంది.
ఇగో ఇస్రా కొంత దీంట్లో కూడా పెట్టి చెప్తా.
వాంతి తినరా? శుభ్రం నూడ్చారు నాన్న, కానీ మనం పెట్టకూడదు.
అదేలే.
తిని తిను.
ఓ అమ్మ ఆపరా రే, ఊర్లో వెళ్ళిపోతున్నారు లేదా పోలీసులు. ఇక్కడ ఎవరిని కూర్చొని కొన్న పోలీసులు సౌండ్ చేస్తున్నారు.
ఇక్కడ చూడు
వీళ్ళు ఏడదంట.
పిల్లలు,
ఈడేంది మమ్మీ మళ్ళీ మూడో ప్లేస్ ఈడి తింటాం.
వాడు అంతే లే నాన్న, ఏం చేస్తాం మరి. ఇల్లు నా పిల్లలు, ఓకేనా?
సర్లే, నీ పిల్లలు నా పిల్లల్ని చూస్తావా?
నీ పిల్లల నీ పిల్లల వాళ్ళు గలుతుగా అల్లాడుతున్నారు నీ పిల్లలు.
ఆడున్నారు మరి తప్పదు.
అదేంటి పొట్టోడు రాలేదే?
మమ్మీ పోలీస్ జీపే కదా అటు వెళ్తుంటే గ్రౌండ్లో ఎవరైనా కూర్చున్నారని చెక్కింగ్ మమ్మీ.
అవును
పోలీసులు రౌండ్కి వచ్చారు, అసలు ఎవరిని కూర్చుని ఇట్లేడా. ఇలా ఈ నైట్ టైం ఎందుకులే అని చెప్పేసి పంపించేస్తున్నారు అందరిని, కూర్చున్న వాళ్ళందరినీ. ఇప్పుడు ఆ గ్రౌండ్లో ఎక్కువ మందు తాగుతారట ఎక్కువ వాళ్ళు ఎవరున్నా పెళ్ళారు.
సన్నీ ఇట్రా,
ఆ వస్తున్నా,
వాడిని అందరినీ చెడగొడుతున్నారు. కాలు తీసుకుంటా వాళ్ళకి పెట్టి వాళ్ళిద్దరికి
ఆ వస్తున్నా వీళ్ళకా?
అది రాలేదే బ్రౌను.
అమ్మా ఆడా ఏమమ్మా సగం దూరం వచ్చి ఆగిపోయాడేమో మమ్మీ. వీళ్ళందరినీ ఇసుకిచ్చేస్తాడు ఆడైతే అస్సలా.
అదే అమ్మ కర్రమ్మ, ఆహా కర్రోళ్ళు కర్రోళ్ళ మేము తింటాం అని చెప్పేసి కూర్చుంది. కర్రమ్మ అంటే కోపం వస్తుంది, బ్లాక్ అమ్మ అనాలి, అందగత్త అనాలి.
పెట్టు అలా పెట్టు, బిస్కెట్లు పెట్టు.
సూపర్ మ్యాన్ మరి రాష్ట్రానికి అందగత్తమ్మ, బ్లాక్ అమ్మలు అంటేనే అందగత్త మరి.
అలా అయిపోయాడు మమ్మీ, ఆడే రాలా.
అదే తీసుకొచ్చేసి ఉంటది. ఎందుకు ఇల్లు ఉండట్లేదుగా, పరుగా పరుగానే వస్తున్నారుగా.
అదే
బిస్కెట్లు చాలా మంచి, బిస్కెట్లు చాలా మంచి అంటున్నా.
సర్లే అని చెప్పి ఆడ.